మహాభారత యుద్ధ ఘట్టంలో కర్ణ పర్వంలో ఉన్నాం. సర్వసైన్యాధ్యక్షుడిగా కర్ణుడికి బాధ్యతలు అప్పగించాడు దుర్యోధనుడు. పదహారవ రోజు యుద్ధంలో కర్ణుడు పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. కృష్ణుడితో సమానమైన సారథి కనుక శల్యుణ్ణి తన సారథిగా కోరాడు కర్ణుడు. శల్యుడికి అస్సలు ఇష్టం లేకపోయినా దుర్యోధనుడు ఒప్పించాడు. అయితే తాను ఎలా మాట్లాడినా కర్ణుడు పట్టించుకోకూడదు అనే షరతు విధించాడు శల్యుడు. అందుకు అందరూ ఒప్పుకున్నారు. కాని శల్యుడు తన మాటలతోనే కర్ణుణ్ణి విసిగించి విసిగించి కోపం తెప్పించి అతని ఓటమికి కారణమయ్యాడు. కర్ణుడికి ప్రగల్భాలు ఎక్కువ, ఎక్కువగా గొప్పలు చెప్పుకుంటాడు. మహాభారతమంతా ఇది కనిపిస్తుంటుంది. ప్రగల్భాలు పలుకుతాడనే కర్ణుడంటే భీష్ముడికి చిరాకు. అది కర్ణుడి బలహీనత. కర్ణుడు గొప్పలు చెప్పినప్పుడల్లా శల్యుడు కర్ణుడిని మాటలతో వేధించాడు. అక్కడే వారిద్దరికీ వ్యవహారం చెడిపోయింది. అందుకే ఇద్దరి మధ్య ఏదైనా వ్యవహారం నడిచినప్పుడు మూడో వ్యక్తి సహాయం చేస్తానని వచ్చి రెండు వైపులా వ్యవహారం చెడగొడితే శల్య సారథ్యం చేసి చెడగొట్టాడు అనే మాట వచ్చింది. ఆ మాట శల్యుడి వల్లే వచ్చింది. నకుల సహదేవుల తల్లి మాద్రికి అన్నయ్య శల్యుడు, అంటే పాండవులకు సొంత మేనమామ శల్యుడు. అయినా ముందుగా వచ్చి అడిగాడని మద్రరాజైన శల్యుడు దుర్యోధనుడు వైపు యుద్ధం చేశాడు. పదిహేడవ రోజు యుద్ధానికి బయలుదేరడానికి ముందే కర్ణుడు చాలా ప్రగల్భాలు పలికాడు. తానొక్కడే పాండవులందరినీ సంహరిస్తానని దుర్యోధనుడు ముందు చాలా గొప్పలు చెప్పాడు. కర్ణుడి గొప్పలు విన్న శల్యుడు దైవాంశతో జన్మించిన పాండవులను ఓడించేంత విద్య నీ దగ్గర లేదని కర్ణుడి ముఖం మీదే చెప్పేశాడు. అలా శల్య సారథ్యం మొదలైంది. శల్యుడు వెటకారంగా మాట్లాడుతుంటే మరింత రెచ్చిపోయి కర్ణుడు ఇంకా గొప్పలు చెప్పాడు. తనను మించిన వీరుడు ఈ ప్రపంచంలోనే లేడన్నాడు కర్ణ. కర్ణుడు దుర్యోధనుడు ఇద్దరిలో ఒక పెద్ద లోపం ఉంది. ఎవరైనా ఏమైనా అంటే వారిద్దరూ తట్టుకోలేరు. అసలు పని మానేసి తమను తాము సమర్థించుకోవడానికే సమయాన్ని వృధా చేస్తారు. ఆ రోజు కర్ణుడు చేసింది కూడా అదే. కర్ణుడి ప్రగల్భాలకు శల్యుడు నవ్వుకొని అర్జునుడి ముందు నువ్వేమాత్రం నిలవలేవన్నాడు. ఆనాడు గంధర్వులు దుర్యోధనుణ్ణి బంధిస్తే వారితో యుద్ధం చేసింది అర్జునుడే అని గుర్తు చేశాడు. ఆ సమయంలో కర్ణుడు గంధర్వులతో ఓడిపోయి పారిపోయాడు. శివుణ్ణే ప్రసన్నం చేసుకున్న అర్జునుడితో ఎవరికీ పోలిక లేదన్నాడు శల్యుడు. అజ్ఞాతవాసం ముగిశాక ఉత్తర గోగ్రహణం సమయంలో అర్జునుడు ముందు ఓడిపోయింది గుర్తులేదా అంటూ కర్ణుణ్ణి నానా మాటలన్నాడు శల్యుడు. శల్యుని మాటలకు కర్ణుడికి కోపం కట్టలు తెంచుకుంది. యుద్ధం మొదలయ్యాక గెలిచేది ఎవరో చూడాలని, అంతవరకు నోరు మూసుకొని రథం నడపాలని శల్యుణ్ణి హెచ్చరించాడు. అయినా శల్యుడు ఆగలేదు. అర్జునుడితో కర్ణుడు యుద్ధం చేయడాన్ని సింహంతో జింక, ఏనుగుతో కుందేలు, పులితో నక్క, గ్రద్దతో పాము యుద్ధం చేయడం లాంటిదని అన్నాడు. ఆ మాటలకు కర్ణుడి ఆవేశం హద్దులు దాటిపోయింది. కర్ణుడి దగ్గర అత్యంత శక్తివంతమైన సర్పముఖాస్త్రం ఉంది. ఆ అస్త్రం నుంచి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు.
ఆ అస్త్రంతో అర్జునుడిని సంహరించడం నువ్వే చూస్తావని కర్ణుడు శల్యుడికి చెప్పాడు. ఒకవేళ అది తప్పితే భార్గవాస్త్రంతో చంపుతానన్నాడు. వెయ్యి మంది కృష్ణులు, పదివేల మంది అర్జునులు వచ్చినా నాకు భయం లేదని మళ్లీ గొప్పలు చెప్పాడు కర్ణుడు. అక్కడితో ఆగకుండా శల్యుడి దేశమైన మద్రదేశాన్ని, అక్కడి ప్రజలను దూషించాడు, అవమానించాడు. మనకెవరిపైనా ఆవేశం హద్దులు దాటితే మనసు కూడా అదుపు తప్పి ఎన్నో తప్పులు చేస్తాం. శల్యుడి మాటలకు కర్ణుడు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. శల్యుడి మాటలను కర్ణుడు పట్టించుకుంటున్నాడు. కాని కర్ణుడి మాటలను శల్యుడు అస్సలు పట్టించుకోలేదు. అనాల్సినవన్నీ అంటూనే ఉన్నాడు. పైగా అర్జునుడి నుంచి నీ ప్రాణాలు కాపాడటం కోసమే నిన్ను హెచ్చరిస్తున్నానని శల్యుడు మరింత ఆజ్యం పోశాడు. ఎంగిలి మెతుకులు తిని బలిసిన కాకి ఒకసారి హంసతో ఎగిరే పోటీ పెట్టుకుని చావును తెచ్చుకుందని, అర్జునుడి ముందు నువ్వు అలాంటి కాకిలాంటి వాడివి అని శల్యుడు కర్ణుణ్ణి మరింత దూషించాడు. యుద్ధానికి ముందు దుర్యోధనుడి మాట కాదనలేక అతని తరపున యుద్ధం చేస్తానని శల్యుడు మాటిచ్చాడు. ఆ తర్వాత మేనల్లుళ్ళైన పాండవులు కూడా శల్యుడి సాయం కోరారు. కానీ అప్పటికే దుర్యోధనుడికి మాట ఇచ్చానని శల్యుడు చెప్పాడు. కానీ పొగడ్తలకు పడిపోయే శల్యుడిని నిన్ను మించిన వారు లేరని యుధిష్ఠిరుడు పొగిడాడు. ఆ పొగడ్తలకు ఉబ్బిపోయి అటు దుర్యోధనుడికిచ్చిన మాటను మర్చిపోయాడు. ఏం కావాలో కోరుకో అని ధర్మరాజు కూడా వరమిచ్చేశాడు. యుధిష్ఠిరుడు మేధావి. యుద్ధం దుర్యోధనుడి వైపే చేయి, కానీ అటువైపు ఉండి వారి ఆత్మవిశ్వాసాన్ని రోజూ చెడగొట్టాలని, వారిని నిరాశపరచాలని శల్యుణ్ణి ధర్మరాజు కోరాడు. సరే అన్నాడు శల్యుడు. అంటే మానసికంగా కౌరవులను కుంగదీసేలా శల్యుణ్ణి ప్రవర్తించమన్నాడు. అందుకే దుర్యోధనుడు వైపు యుద్ధం చేసినా శల్యుడు ఎప్పుడూ కౌరవుల ఆత్మవిశ్వాసం దెబ్బతీసేలా పాండవులను గెలవలేరు అంటూ ఉండేవాడు. అంటే శల్యుడు కౌరవుల పక్షాన ఉన్నా అతని మనసంతా పాండవుల గెలుపు మీద ఉంది. అలాంటి వాణ్ణి ఏకంగా కర్ణుడు తన రథసారథిగా పెట్టుకున్నాడంటే ఆ రోజు కర్ణుడు మృత్యువునే తన రథసారథిగా పెట్టుకున్నట్టు. అప్పటికే శల్యుడి మాటలకు కర్ణుడు మానసికంగా కుంగిపోయాడు. పైగా తనకు పరశురాముడు మరో బ్రాహ్మణుడిచ్చిన శాపాల గురించి గుర్తు చేసుకుని మరింత డీలా పడ్డాడు. కర్ణుడి పరిస్థితిని చూసిన శల్యుడు ఆనందించాడు. ధర్మరాజుకిచ్చిన మాట నెరవేరిందని అనుకున్నాడు. కాకితో పోల్చిన శల్యుణ్ణి కర్ణుడు నానా మాటలన్నాడు. మద్రదేశస్థుల అవినీతి పరులన్నీ నిందించాడు. ఈ గోలంతా దుర్యోధనుడికి తెలిసి హడావుడిగా కర్ణుడి దగ్గరకు వెళ్ళాడు. కర్ణుడికి సహకరించాలని శల్యుడికి నచ్చ చెప్పుకున్నాడు. ఈలోపు దూరంగా అర్జునుడు భీకర యుద్ధం చేస్తూ కనిపించాడు. పాండవులు ధర్మపరులు కాబట్టి ఎప్పుడూ విజయం ధర్మం వైపే ఉంటుందని, నీలాంటి అధర్మపరులకు విజయం సిద్ధింపదని శల్యుడు కర్ణుణ్ణి అన్నాడు. పాండవులు కౌరవ సైన్యాల మధ్య యుద్ధం జరుగుతోంది. ఇటు కర్ణుడు శల్యుడితో మాటల యుద్ధంలో పడి అసలు యుద్ధాన్నే మర్చిపోయాడు.
పాండవులు విజృంభిస్తున్నారు. కర్ణుడు కూడా పాండవుల సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఆ రోజు యుద్ధంలో చాలామంది మరణించారు. భీముడు వేల మంది సైన్యాన్ని సంహరించాడు. అర్జునుడు కూడా తన ప్రతాపం చూపించాడు. దుర్యోధన, దుశ్శాసనులు భీముడిపై యుద్ధానికి వెళ్లారు. అశ్వత్థామ ఆ రోజు అర్జునుణ్ణి కదలనివ్వకుండా తన అస్త్రాలతో యుద్ధం చేశాడు. మరోవైపు కర్ణుడు పాండవుల్లో ధర్మరాజు, నకుల సహదేవులపై ఆధిపత్యం ప్రదర్శించాడు. అతని ధాటిని వారు తట్టుకోలేకపోయారు. పాండవ సైన్యాలను కూడా కర్ణుడు తరిమి కొడుతున్నాడు. ఆ రోజు కర్ణుడికి ధర్మరాజు దొరికాడు. కానీ కుంతికిచ్చిన మాట వల్ల ధర్మరాజుని అవమానించి వదిలేశాడు. ఆ బాధ భరించలేక ధర్మరాజు యుద్ధభూమి వదిలి తన శిబిరానికి వెళ్లిపోయాడు. ధర్మరాజుని కర్ణుడు అవమానించటం చూసి భీముడు రగిలిపోయాడు. అప్పుడు భీముడు చేసిన దాడికి కర్ణుడు రథంపై మూర్ఛపోయాడు. తన అన్నను అవమానించేలా మాట్లాడిన నాలుక కోస్తానని భీముడు కర్ణుడి రథం ఎక్కాడు. అప్పుడు శల్యుడే భీముణ్ణి ఆపాడు. కర్ణుణ్ణి అర్జునుడే సంహరించాలని, అప్పుడే ఆనాడు జూద సభలో జరిగిన ప్రతీకారానికి అర్థం ఉంటుందని శల్యుడు అన్నాడు. మామయ్య శల్యుడు చెప్పిన మాటను భీముడు గౌరవించి కర్ణుణ్ణి వదిలేశాడు. ఆ తర్వాత భీముడు కౌరవ సోదరుల్లో చాలామందిని సంహరించాడు. కౌరవ సేనల్లో వేల మందిని సంహరించాడు. అప్పటికి మధ్యాహ్నమైంది. రణభూమి చూసేందుకు కూడా భయంకరంగా ఉంది. అంతా రక్తసిక్తమైంది. అర్జున్ని సంహారమే ప్రతిజ్ఞగా యుద్ధం చేస్తున్న సంశప్తకుల్లో కొంతమంది ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నారు. వారిని నడిపిస్తున్న సుశర్మ అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు. వారి మధ్య యుద్ధం భీకరంగా సాగింది. ఆ రోజు అర్జునుడి దివ్యాస్త్రాలకు వేల మంది సైన్యం వీరమరణం పొందారు. కర్ణుడు భార్గవాస్త్రం ప్రయోగించి ఎంతో మంది పాండవ సైన్యాలను సంహరించాడు. పాండవులు కౌరవ పక్షాల మధ్య యుద్ధం హోరాహోరీగా సాగుతోంది. కర్ణుడి వల్ల అవమానం పొందిన ధర్మరాజు బాధతో తన శిబిరానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు కనిపించకపోవడంతో అర్జునుడు కంగారుపడి కృష్ణుడితో కలిసి అన్న శిబిరానికి వెళ్ళాడు. అర్జునుడిని చూసిన ధర్మరాజు కర్ణుణ్ణి సంహరించి ప్రతీకారం తీర్చుకొని తన దగ్గరకు వచ్చాడని అనుకున్నాడు. కాని నువ్వెలా ఉన్నావో చూసేందుకే వచ్చానని, కర్ణుడు ఇంకా మరణించలేదని అర్జునుడు చెప్పాడు. ఆ మాట విని ధర్మరాజుకి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తనతో పాటు నకుల సహదేవులను కూడా కర్ణుడు అవమానించాడని, అలాంటి కర్ణుణ్ణి సంహరించకుండా తన దగ్గరకు రావడం వీరత్వం కాదని అర్జునుణ్ణి ధర్మరాజు దెప్పి పొడిచాడు. అంతేకాదు, ఆ ఆవేశంలో ధర్మరాజు అర్జున్ని నానా మాటలు అన్నాడు. కర్ణుణ్ణి చంపడం చేతకాదని ముందే చెప్తే ఈ యుద్ధానికి దిగేవాణ్ణే కాదు కదా అన్నాడు. ఈ యుద్ధం వదిలి అందరం సన్యాసం స్వీకరిద్దామని అన్నాడు. ఇన్ని అస్త్రాలు, దివ్యరథం, పక్కన కృష్ణుడు ఉన్నా యుద్ధం చేయలేని నీవు చేతకానివాడివని, అందుకే మధ్యలోనే యుద్ధభూమి విడిచివచ్చావని అని ధర్మరాజు అర్జునుణ్ణి అవమానించాడు. గాండీవాన్ని కృష్ణుడికిచ్చి నువ్వు రథం నడుపు, అదే నీకు సరైన పని అని అర్జున్ని అనరాని మాటలెన్నో ఆవేశంలో అన్నాడు ధర్మరాజు. ఎన్ని మాటలన్నా భరించిన అర్జునుడు తన గాండీవాన్ని అనగానే వీరావేశంతో ఊగిపోయాడు. పక్కనే ఉన్న కత్తి తీసుకుని ధర్మరాజు మీదకెత్తాడు. కృష్ణుడు అతన్ని ఆపాడు. నా గాండీవం గురించి ఎవరైనా మాట్లాడితే వారి తల నరుకుతానని నా ప్రతిజ్ఞ, అది అన్న అయినా సరే అన్నాడు అర్జునుడు.
కాలాన్ని పరిస్థితులను బట్టి ప్రతిజ్ఞలు మార్చుకోవాలని సలహా ఇచ్చాడు. అప్పుడు ఇన్ని మాటలన్న ధర్మరాజును ఏం చేయాలో నువ్వే చెప్పు అని కృష్ణుణ్ణి అడిగాడు. కర్ణుడు అవమానించాడన్న బాధలో ధర్మరాజు ఇలా అన్నాడు తప్ప నీ మీద ప్రేమ లేక కాదని చెప్పాడు కృష్ణుడు. అయినా అన్నగారు ఒక మాట అంటే పడలేవా అని మందలించాడు. ఆ మాటలకు అర్జునుడు శాంతించాడు. కాని అన్న మీద కత్తి ఎత్తిన పాపానికి పరిహారం చెప్పమన్నాడు. పెద్దలను దూషించడం కూడా వారిని చంపినంత పాపం కనుక ధర్మరాజుని నువ్వు కూడా నానా మాటలను లెక్క సరిపోతుంది అన్నాడు కృష్ణుడు. కాని ఆ మాటలు పరిష్కారం కోసమే తప్ప మనసులోంచి వచ్చినవి కావు అని ముందే ధర్మరాజుకు చెప్పు అని సలహా ఇచ్చాడు. అలా ధర్మరాజును కూడా అర్జునుడు నానా మాటలని నిందించాడు. ఎలాగో సమయం వచ్చింది కాబట్టి ధర్మరాజు లోపాలను కూడా అర్జునుడు చెప్పాడు. ఆనాడు నీ జూద వ్యసనం వల్లే మనకి ఈ గతి పట్టిందని అన్నాడు. ఎప్పుడైనా కత్తి పట్టి ఏ యుద్ధమైనా ఒక్కడివే గెలిచావా, అంతటి వీరుడివా అని ధర్మరాజుని అర్జునుడన్నాడు. చేతకాని వాళ్లే ధర్మం, న్యాయం, సహనం అని నీతివాక్యాలు పలుకుతారన్నాడు. నీ వల్లే ఇన్ని కష్టాలు పడ్డాం కనుక నీకు మాట్లాడే హక్కు లేదని అర్జునుడు ధర్మరాజుని అనాల్సిన మాటలన్నీ అని క్షమించమని కోరాడు. అన్ని మాటలు తండ్రిలాంటి ధర్మరాజునన్నందుకు అర్జునుడే బాధపడి తనను తాను సంహరించుకుందామని కత్తి తీశాడు. మళ్లీ కృష్ణుడే అడ్డుపడి ఈ బాధ తొలగాలంటే మరో ఉపాయం ఉందన్నాడు. మనల్ని మనం పొగుడుకోవడం, ప్రగల్భాలు చెప్పుకోవడం ఆత్మహత్యతో సమానమన్నాడు. అందుకే నిన్ను నువ్వు పొగుడుకో అన్నాడు కృష్ణుడు. అప్పుడు అర్జునుడు తనను తాను పొగుడుకొని ప్రగల్భాలు పలికాడు. అలా అన్న ధర్మరాజు దగ్గర ఆశీర్వచనం తీసుకుని యుద్ధభూమికి వెళ్లారు కృష్ణార్జునులు. ఇక్కడ రెండు విషయాలు మన జీవితాలకెంతో పనికొస్తాయి. పెద్దవాళ్లను దూషించడం వారిని హత్య చేయడంతో సమానం. కనుక పెద్దలను గౌరవించేలా మాట్లాడాలన్న సంస్కారాన్ని కృష్ణుడు మనందరికీ చెప్పాడు. అలాగే చేసే పనిలో సత్తా చూపించాలి గాని అది చేయగలను ఇది చేయగలనని ప్రగల్భాలు పలికేవారు తమ ఆత్మను తాము చంపుకున్నట్టే అని అన్నాడు కృష్ణుడు. అందుకే ఏదైనా చేతల్లో చూపించాలి తప్ప మాటల్లో కాదన్నది మరో సత్యం. ఈ రెండు విజయ సూత్రాలు. ఇంత గొప్ప నీతి సూత్రాలను కృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఇవి అందరికీ వర్తిస్తాయి. ధర్మరాజు శిబిరం నుంచి కృష్ణార్జునులు యుద్ధానికి వెళ్లిన తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.